ఎవరు ఫస్ట్?
ఆ?
ఎవరు? అరే ఫాల్తుగా మరి నా ముందు రావచ్చు కదా.
ఏవో మాట.
మళ్ళా ఫ్రెండ్ అంటాను, ఇదేంది?
ఇది క్యాజువల్గా ఏదో చేతిలో పట్టుకున్నా, దీంట్లో ఏముంది చెప్పు? ఇది హార్ట్ సింబల్, అట్లా పట్టుకొని ఉన్నా.
కథలు పడకు నువ్వు ఈడ.
ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అమ్మాయిలు వస్తారు, నువ్వు లోపల రానియకుండా బయట నుంచే అవును, ఇప్పుడు నా ఎందుకు అట్లా
నా ఫ్రెండ్స్ అయితే రానిస్తా, నీ ఫ్రెండ్స్ అయితే రావద్దు. ఫోన్లోనే చెప్పొచ్చు కదా, ఇంటికి డైరెక్ట్గా ఇంటికి వస్తుందా? అయ్యో నీ కథలు నా ముందు కుదరవు, అర్థమైందా?
మాట్లాడతలేను?
ఇంకా ఏం మాట్లాడుతున్నావు మరి కూసబెట్టుకొని? అసలు నాకే వాల్యూ ఇస్తలే నువ్వు.
Hi hello friends, welcome to our channel NanduShivaOfficial. So ఈరోజు వీడియో ఏంటంటే, నందిని బయటికి వెళ్ళింది కొంచెం పని మీద. బయటికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్లో వస్తానని చెప్పి వెళ్ళింది. ఆ గ్యాప్లో మా ఫ్రెండ్ అయితే వచ్చింది. మా ఫ్రెండ్ పేరు రోజా. హాయ్ రోజా. అయితే మేము కాలేజ్ ఫ్రెండ్స్. సో సడన్గా వచ్చింది. బ్రదర్ది మ్యారేజ్ ఉందంట. కార్డ్ ఏం పంపించలేదు, వాట్సాప్లో అలాంటివి ఏం పంపించలేదు. డైరెక్ట్ ఇంటికి వచ్చి ఇస్తా అన్నట్టు ఫోన్ చేస్తే రమ్మని చెప్పిన.
గాలిలో ఊగిసలాడే దీపంలా.
మన వీడియోస్ ఏం లేదు కదా అని చెప్పి ఇది ఒక రోజాకు కూడా చెప్పిన, జస్ట్ నువ్వు సీరియస్ తీసుకోకు, అంత నార్మలే, ఎందుకంటే నీ ఫేస్ గుర్తుపట్టకుండా అని చెప్పి అట్లా పెట్టినా నీకు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అంటే నందుకు తెలియదు కదా మనం ఇద్దరం ఫ్రెండ్స్ అన్నట్టు.
అవునవును.
అందుకని ఇద్దరం నందు మీద ప్రాంక్ చేస్తాం. ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం, ఓకేనా? భయం అవుతుందా ఏంది, ఏమైనా అంటుందా నందు అని?
అవును, భయమేస్తుంది.
మరి
నన్ను కొడితే ఏం చేస్తావు శివ?
బాబా ఎందుకు రోజా నువ్వు మరి అంత అనుమానంగా మాట్లాడతా, ఎందుకు అట్లా అనుకుంటా? హాయ్.
ఏంటి ఎవరిమే?
ఫ్రెండ్, మా ఇంటర్ క్లాస్మేట్, అంటే కాలేజ్ రోజా.
నాకు తెలియని ఫ్రెండ్ ఎవరు? నీ రోజా ఎవరు?
అంటే నీకు అన్నీ తెలిసి ఉండాలి అయింది, నాకు నార్మల్గా చెప్తున్నా. మేము రోజా చెప్పాలా
మేము మా తమ్ముడి పెళ్లి గురించి చెప్పడానికి వచ్చినాం శివకి.
అంటే పెళ్ళి,
మీ తమ్ముడి పెళ్ళా?
ఆ,
వీళ్ళ బ్రదర్ది మ్యారేజ్ అంట. సో కార్డు ఇవ్వడానికి అని చెప్పి నా దగ్గరకు వచ్చింది.
అవునా? ఇన్విటేషన్ కార్డు ఇచ్చేటోళ్ళు బయట నుంచి బయట ఇచ్చి వెళ్ళిపోవాలి. లోపల కూర్చోబెట్టి ఏం మాట్లాడతాను?
ఇగో నందు, ఇగో ఇలా నువ్వు అపార్థం చేసుకోకు. ఇప్పుడు వచ్చిన వాళ్ళని బయట నుంచి బయట ఎలా పంపించేస్తాం చెప్పు? వచ్చిన వాళ్ళని కొంచెం లోపలికి రానిస్తాం లేదా? ఎవరైనా ఒక పద్ధతి ఉంటుంది కదా రోజా.
రాణిస్తారు కదా.
ఏం మాట్లాడుతున్నావు మరి కూర్చొని?
ఆహా, మాట్లాడే పద్ధతి ఇదేనా?
పద్ధతి అంటే నేను ఇప్పుడు కూర్చోబెట్టే మాట్లాడుతున్నా, నించోబెట్టి మాట్లాడితే ఇదే పద్ధతినా? మనకి ఇంటికి వచ్చిన అతిథులని నువ్వు నించోబెట్టి మాట్లాడతావని ఒకటి అడుగుతారు, ఎవరైనా అడుగుతారు. ఇట్లా అడుగుతారని చెప్పేసి నేను కూర్చోబెట్టి మాట్లాడుతున్నా. ఇదేమైనా నాదేమైనా తప్పు ఉందా రోజా?
ఏం తప్పలేదు శివ.
చూసినావా, తప్పేముంది చెప్పు.
ఎవరు ఫస్ట్?
ఆ?
ఎవరు?
నేను ఫస్ట్. ఫస్ట్ ఏంటి?
అరే తను ఎవరంటే?
ఆహా చెప్పు రోజా, నన్ను చూస్తావు.
నాకు ఇంటర్ క్లాస్మేట్ తిను, నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్.
ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయితే ఏంది, ఇట్లా పక్క పక్కన కూర్చొని మాట్లాడుతున్నారు నా ముందే.
వీళ్ళది అరే మేము హైదరాబాద్లో నేను చదువుకున్నప్పుడు నేను జస్ట్ ఇంటర్లో జాయిన్ అయినాకని చెప్పేసి నేను హోటల్ మేనేజ్మెంట్ చేద్దామని చెప్పి వచ్చాను. వీళ్ళది ఆంధ్ర, మీది ఆంధ్ర సైడే కదా?
అవునా?
ఆంధ్రనే అటు సైడ్. ఇక మేము అప్పుడు పరిచయం అయినాము. సో నీకు తెలియదు, మీకు అన్ని ఫ్రెండ్స్ నీకు చెప్తామా చెప్పు అంటే నేను చెప్తానా నీకు ప్రతి వాళ్ళు ఇగో ఈ అమ్మాయి నా ఫ్రెండ్, ఈ అమ్మాయి నా ఫ్రెండ్, ఈ అబ్బాయి నా ఫ్రెండ్ ఎట్లా చెప్తాం చెప్పు.
అరే ఫాల్తుగా మరి నా ముందు రావచ్చు కదా.
ఇగో మాట నందు, నువ్వు అంత సీరియస్ తీసుకోకు. ఇది ఛీ అమ్మ
సీరియస్ అయితే అయ్యింది, నా ముందు రావచ్చు కదా మరి, నేను బయటికి వెళ్ళిన టైంకి వస్తుంది.
ఫాల్తూ అని ఇగో ఎంత గలీజ్ ఉంటుందో తెలుసా, ఫ్రెండ్ ముందర అట్లా తిడితే నిదానంగా మాట్లాడరాదు.
అట్లనే తింటా ఏమన్నా.
అవును మరి బయటికి ఎట్లా, బయటికి ఎలా బయట ఎలా మాట్లాడతాం చెప్పు. బయట ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, వీళ్ళ భార్యను పెట్టుకొని బయట ఎవరితోనో ఫోన్ ఫోన్ అంటున్నా, బయట మాట్లాడుతున్నా అని అనుకుంటారా లేదా? నార్మల్గా అనుకుంటారా లేదా? బయట నిల్చోబెట్టి
ఎంత ఫ్రెండ్ అయినా మాత్రాన లోపలికి ఇట్లా పిలుచుకొని మాట్లాడతావా?
ఇగో నువ్వు అట్లా తిడితే రోజా ఫీల్ అవుతుంది.
మళ్ళా ఫ్రెండ్ అంటాను, ఇదేంది?
ఇది క్యాజువల్గా ఏదో చేతిలో పట్టుకున్నా, దీంట్లో ఏముంది చెప్పు, ఇది హార్ట్ సింబల్ అట్లా పట్టుకొని ఉన్నా.
కథలు పడకు నువ్వు ఈడ. వాళ్ళ బ్రదర్ పెళ్ళి అంటుంది, ఓకే.
ఓకే కార్డు
ఇన్విటేషన్ కార్డ్ ఏది మరి?
కార్డ్ తీసుకోలేదు నేను, డైరెక్ట్ చెప్దామని వచ్చాను నేను.
డైరెక్ట్ చెప్దామని వచ్చినా అని చెప్పు రోజా.
మరి ఎవరు ఎట్లా నమ్ముతారు మరి చెప్పు, ఎవరు ఎట్లా నమ్ముతారు?
ఎట్లా నమ్ముతానంటే మేమేం ఇప్పుడు తనేం చెప్తుంది, డైరెక్ట్ పెళ్ళికి రా అని పిలవనికి వచ్చి
అరే పెళ్ళి అంటున్నా, మరి ఇన్విటేషన్ కార్డ్ ఏది
బెస్ట్ ఫ్రెండ్ కార్డు
చెప్పు.
కార్డు ఇలా ఇస్తే అది మంచిగా అనిపించదు కదా, కార్డు ఇస్తే మంచిగా అనిపించదు కదా నందు.
ఇవ్వలేదని అందుకే డైరెక్ట్గా వచ్చి చెప్పాను నేను.
ఎవరికి తెలియదు నీ కథలన్నీ.
కథలేముంది రోజా, మనం ఎప్పుడైనా
ఎందుకు నందు అట్లా మాట్లాడుతుంది అసలు?
అదే అర్థమైతలేదు అసలు ఏందో అసలు.
సరే అట్లీస్ట్ ఫోటోనా చూపి మరి, పెళ్ళి అంటున్నావు కదా, అట్లీస్ట్ ఫోటోనా చూపి.
మేము బెస్ట్ ఫ్రెండ్స్ మేము.
ఫోన్ స్విచ్ ఆఫ్ అంటే ఫోను ఇప్పుడు బస్సులో జర్నీ చేసేటప్పుడు ఎవడన్నా phone reels WhatsApp status check చేసుకుంటూ వస్తారు, ఛార్జింగ్
వచ్చినప్పుడే స్విచ్ ఆఫ్ అయ్యింది, ఛార్జింగ్ లేదు.
అయ్యో నువ్వు కవరింగ్లు చేయకీడ, అర్థమైందా?
అయిపోతుంది. ఎప్పుడు చూడు నన్ను కవరింగ్ చేస్తావు, నన్ను నేనేదో చేస్తానే ఉంటావు, కానీ ఏ రోజన్నా నన్ను ఒక మనిషిలాగా చూస్తావా నందు నువ్వు? నిజంగా చెప్తున్నా, ఇప్పుడు రోజా వచ్చిందని నేను కామ్గా మాట్లాడుతున్నా, లేదంటే నేను ఎట్లా మాట్లాడను నీకు తెలుసు.
అసలు నాకే వాల్యూ ఇస్తలే నువ్వు.
నాలాను కాదే.
ఇప్పుడు ఇది వాల్యూ ఇచ్చే కదా ఇంట్లో తీసుకొచ్చి మరి మాట్లాడుతున్నావు. ఇప్పుడు రోడ్డు మీద
అరే ఎంత ఫ్రెండ్ అయితే ఏంది, ఇంట్లో కూర్చోబెట్టుకొని మాట్లాడతావా నువ్వు?
నేను బయటనే నిలబెట్టి మాట్లాడి
సిగ్గుందా నీకు కొంచెమన్నా? చెంప వలగొడితే ఏమనుకుంటాను? అన్ని పిచ్చి పిచ్చి కథలు పడతాను.
ఏంటి రోజా, నువ్వు వచ్చిన సంతోషం కూడా లేదేంది రోజా మనకి? ఏంది ఇది?
రోజు ఇట్లనే గొడవలు అవుతాయి శివ మీకు?
రోజు అసలు రోజేం గొడవలు ఏం కావు, అప్పుడప్పుడు అవుతుంది ఏదో చిన్న చిన్న చిలిపి చిలిపి. కానీ ఇప్పుడు ఇంత సీరియస్ అవుతుందని నాకైతే అసలు అర్థమే అవుతలేదు.
నేనే నీకు సొంతం.
అయినా నీకన్నా కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా.
ఎందుకు అట్లా తిడుతున్నావు?
కార్డు బయట ఇచ్చి, ఇన్విటేషన్ కార్డు బయట నుంచే బయట ఇచ్చి వెళ్ళిపోవాలి.
అట్లా అట్లా ఎట్లా ఇస్తామని చెప్పు. నువ్వు
అసలు అట్లా ఎట్లా ఇస్తాం మేము?
చేతితో ఇస్తారు.
కార్డు తీసుకురాలేదు
కార్డు తీసుకురాలేదు కదా నేను డైరెక్ట్ చెప్దామని వచ్చాను.
నా నోరుంది కదా, మరి నీ నోరుంది కదా.
బయట నుంచోబెట్టి మాట్లాడతారు అసలు ఫ్రెండ్స్ని.
ఇవో
అంటే లోపలికి రానివ్వరా?
అంటే లోపల కూడా రానియరా? నువ్వు రానియవా? ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అమ్మాయిలు వస్తారు, నువ్వు లోపల రానియకుండా బయట నుంచే మీ అవును ఇప్పుడు నా ఎందుకు అట్లా?
నా ఫ్రెండ్స్ అయితే రానిస్తా, నీ ఫ్రెండ్స్ అయితే రావద్దు. అంతే, అది
నీకో రూల్ నాకో రూల్ ఉండొద్దు, ఏదున్నా సమానంగా ఉండాలి. ఇప్పుడు భార్యాభర్తలు అన్నాక
సమానంగా ఉండొద్దు. నీకు ఇప్పుడు పెళ్ళయింది,
నందు, భార్యాభర్తలు అన్నాక 50-50 ఉండాలి, అర్థమవుతుందా?
ఏంటి 50-50?
సగం సగం ఏదో అంటారు కదా, మొత్తానికి అయితే ఏదో ఒకటి కలిసి ఉండాలి కాబట్టి మేము కలిసి ఉంటున్నాం. అది ఇగో నాకైతే నాకు నిన్న కాల్ చేసింది, సరే డైరెక్ట్ ఇంటికి వచ్చి ఇస్తా శివ అని చెప్పింది. కార్డు, ఇన్విటేషన్ కార్డు మా
సరే కాల్ చేసినప్పుడు ఫోన్లోనే చెప్పొచ్చు కదా, ఇంటికి డైరెక్ట్గా ఇంటికి వస్తుందా?
ఇప్పుడు నిన్ను చూద్దామని వచ్చింది, పాపను చూద్దామని వచ్చినా లేదా రోజా నువ్వు?
అవును, పాపం చూద్దామని వచ్చాను నేను. నందు అసలు
మరి అలా అంటుంది ఆమె, సైలెంట్గా కూర్చుంది.
ఇప్పుడు నిన్ను చూస్తుంటే భయం వేస్తుంది
నువ్వు తిడుతున్నావుగా.
నన్ను చూస్తుంటే భయం అవుతుందా నీకు?
మరి.
అవును, మీరు
ఎందుకు?
చిన్న అసలే అమాయకురాలు తెలుసా, మేము అప్పుడు ఉన్నప్పుడు కూడా.
వచ్చినప్పుడే భయపడి వచ్చాను నేను అసలు.
చెయ్యి నా ముందు చేయి పెట్టకు నువ్వు,
సరే sorry, that is the because
పిచ్చి లేపకు.
by mistake hand ఇట్లా వెళ్ళిపోయింది. నేను చేయి మీద అంటే
బై మిస్టేక్లో ఎందుకు పోతుంది హ్యాండ్?
హ్యాండ్, అవును ఫ్రెండ్
ఫ్రెండ్ అన్నావు కదా.
ఫ్రెండ్స్ ఏనంది మేము, జస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ మేము.
కాబట్టి నేను తల మీద చేసిన, నేను చేతిలో చేసి మాట్లాడతలేను.
అయ్యో నీ కథలు నా ముందు కుదరవు, అర్థమైందా?
ఏ చిన్న విషయానికైనా ఇంత తప్పుగా అపార్థం చేస్తావు ఏంది నందు అసలు?
ఎందుకనంది అసలు అనుమానం చేస్తావు మమ్మల్ని అసలు నువ్వు? నీ ఫ్రెండ్ కింద వచ్చాను కదా నేను నీ దగ్గరికి.
మీరు ఇలా కూర్చుంటే ఎవరన్నా అట్లనే చేస్తారు మరి.
ఇప్పుడు ఫ్రెండ్స్ అన్నాక కనీసం పక్క పక్కన కూడా కూర్చోరా, మరీ ఇంత చీప్గా, మరీ అంత
అవును,
ఎందుకు నవ్వు వస్తుందిరా నీకు?
ఈ అమ్మాయి.
ఎందుకు నవ్వు వస్తుంది?
ఆగు ఆగు
ఎందుకు నవ్వు వస్తుంది నీకు?
రోజా, మనకి ఇదంతా సెట్ అయ్యేటట్లేదు. కానీ ఇగో ఒకటే చెప్తున్నా, నువ్వు కొట్టినంత మాత్రాన ఈడేం తప్పు చేస్తలేం. చూడు ఎంత వాసిపోతుంది, మొత్తం రెడ్డుగా అవుతుంది. నువ్వెందుకు కొడుతున్నావు నందు? ఏమైనా అంటే కొట్టేదాకా వస్తావు నువ్వు.
మరి నేను కొట్టేదాకా ఎందుకు చూస్తాను మరి నువ్వు?
అదే నాకు కొట్టొద్దు, నాకు ఇట్లాంటివి చేసి
నీ పనులన్నీ అట్లనే ఉన్నాయి.
రోజా చెప్పు రోజా, నేను చచ్చిపోతున్నా రోజా, నాకు ఈ నందుతోటి నేను టార్చర్ భరించలేకపోతున్నా రోజా. నువ్వు ఒక ఆడపిల్ల, నువ్వు కనీసం అర్థమయ్యేటట్టు చెప్పు రోజా, చెప్పు రోజా.
నాకు ఆమెను చూస్తేనే భయం వేస్తుంది శివ, మాట్లాడదామని.
ఎందుకు?
నేను పాపం చూద్దామని వచ్చాను నేను అసలు.
నేనేమైనా నిన్నేమైనా తినేస్తున్నా లేకపోతే దయ్యంలాగా అనిపిస్తున్నానా?
నా ముందనే కొడుతున్నా కదా శివ నువ్వు. అతను కొట్టినప్పుడు నన్ను కొట్టలేవా నువ్వు?
చూసినావా ఎంత భయపెడుతున్నావు అంటే, నువ్వు ఇంత భయపెడుతున్నావు, నేను తప్పు చేస్తాను నువ్వెట్లా అనుకుంటావు? నువ్వు ఒక మొగుడిని గ్రిప్లో పెట్టుకొని మరి బతుకుతున్నావు. మొగుడు ఎలా అంటే
నువ్వు నా గ్రిప్లో ఉన్నావా?
నువ్వు గ్రిప్లో పెట్టుకొని ఉంటున్నావు కాబట్టి నేను ఇక్కడ ఉన్నా, ఈడ దాకొచ్చి
నువ్వు నా గ్రిప్లో ఎక్కడ ఉన్నావు నువ్వు?
ఇగో రోజాకి నేను రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతున్నా, అందుకే కూర్చొని మాట్లాడుతున్నా. అదే వేరేటోళ్ళు అయితే ఇంకా ఏమైతుందో తెలియదులే, ఇక నేను చెప్పను.
నేను వచ్చి ఇంతసేపు అయింది, ఇంకా లే లే ఇక్కడ నుంచి లే,
సరే కూర్చో, కూర్చో మరి కూర్చో.
కూర్చోవాలా? ఇంకా ఏం మాట్లాడుతున్నావు మరి కూర్చోబెట్టుకొని? ఇంకా అయిపోలే మీది?
రోజా ఎప్పుడు పెళ్ళి?
చెప్పు శివ. 27కి.
27కా? నెక్స్ట్ మంత్ 27. సరే ఇక మాట్లాడుతున్నాం కదా, నా ముఖంలో ఏం చూస్తున్నావు?
నువ్వు నీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నావా లేకపోతే ప్రపోజ్ చేస్తున్నావా?
సరే రోజా,
నా ముందు ఏందంతా నీ కథలేంది?
నేను ప్రపోజ్ చేస్తలే, ఇదేదో మెత్తగా బాగుంది కదా అని చెప్పి దీన్ని సరే గలీజ్గా ఉంటుంది అని చెప్పి పక్కకు పెట్టేసిన. రోజా ఇద్దరం ఇట్లా నువ్వు దగ్గరికి రా,
చెప్పు శివ.
ఏంటి
మీ బ్రదర్ పెళ్ళికి ఇద్దరం వస్తాం.
ఓకే
నువ్వు అయ్యో నువ్వు అనవసరంగా లేనిపోని అపార్థాలు చేయకు, పెళ్ళికని పిలిచింది, మనకంటూ ఒకటి రెస్పెక్ట్ ఉంటుంది, ఇవాడు వచ్చిన వాళ్ళకి మంచి మర్యాద ఇచ్చి పంపించాలి. ఏదైనా
నువ్వు నాకే వాల్యూ ఇస్తలేవు, ఇంకేం రెస్పెక్ట్ ఇవ్వాలి? బొంగుల రెస్పెక్ట్.
చెప్పు లే, ఎందుకు అక్కడ ఇక్కడ రా, ఇటు సైడ్ రా.
ఏంటి ఏం చెప్తుంది ఆమె?
సరే, పాపను తీసుకుని రండి ముగ్గురు. నువ్వు నందు శివ నువ్వు రండి.
మేము ముగ్గురం వచ్చేస్తాం.
ఎంత మంచిగా మాట్లాడుతున్నావు నువ్వు.
అరే ఏమన్నది, నువ్వు ఏమన్నా తప్పుగా అన్నావా రోజా?
నేను ఏమైనా తప్పు అనలేదు కదా నందు, పెళ్ళికి రమ్మని చెప్పాను నేను.
పెళ్ళికి రమ్మని పిలుస్తుంది అంత మాత్రాన నువ్వు.
సరే పెళ్ళికి రమ్మని పిలుస్తా.